Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ పులిహోర. ఇది ఎప్పుడైనా తినొచ్చు, ఏ టైంలో అయినా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్లో అయినా, డిన్నర్లో అయినా ఎప్పుడైనా తినొచ్చు. మనకి ఇది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, ఎవరైనా తినొచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం ఒక గ్లాస్ దొడ్డు రవ్వని కుక్కర్లో వేసేసి దాంట్లోకి 2 గ్లాసుల వాటర్ వేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అన్నా వేసుకోండి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర, పల్లీలు 1 స్పూన్, మినప్పప్పు 1 స్పూన్, శనగపప్పు 1 స్పూన్. ఈ శనగపప్పు మినప్పప్పు కావాలంటే మీరు నానబెట్టైనా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మీడియం సైజు ఒకటి తీసుకోండి. మీకు ఇంకా ఆనియన్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసి ఆనియన్ కొంచెం వేగేటంత వరకు స్టవ్ పైన పెట్టండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి ఇలా కలపండి. చూడండి, మనకు ఆనియన్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, అంటే ఒక పావు చెంచా సాల్ట్ పడుతుంది, సాల్ట్ ఎక్కువేం పట్టదు. కొంచెం ఇంగువ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, వేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది ఇందులోకి వేసేసేయండి. ఇది దొడ్డు రవ్వ అండి. ఈ రవ్వని ఇందులో వేసేసి మొత్తం తాలింపు కలిసేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనకు చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసి కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక సగం ముక్క నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉంటుంది కాబట్టి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోండి.
నిమ్మరసం వేసిన తర్వాత కొంచెం కలిపేసి మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ రవ్వ పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.